వైఎస్ఆర్సీపీలో కీలక నేత, అలాగే నారా లోకేష్ గారి రాజకీయ ప్రత్యర్థి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భారీ జలకిచ్చేందుకు సిద్ధమయ్యారా? వైఎస్ఆర్సీపీ కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో ycp తరపున బలమైనటువంటి గొంతుకను వినిపించాల్సినటువంటి ఆ నేత ఇప్పుడు మౌనం వహిస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ ఆ నేత ఎవరు, ఆయన మౌనం వహించడం వెనక ఆంతర్యం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
వైఎస్ఆర్సీపీ కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో గతంలో వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేతగా ఉన్నటువంటి అతను తన బలమైనటువంటి గొంతుకను వినిపించి వైసీపీకి బలంగా మారారని, కానీ ఇప్పుడు మాత్రం అతను తన గొంతుకని వినిపించకుండా మౌనం వహిస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఎవరతను, అతను మౌనం వహించడం వెనక కారణం ఏంటి? అతను జగన్మోహన్ రెడ్డికి నిజంగా భారీ జలక్కివ్వబోతున్నారా? ఒకవేళ జలక్కివ్వాలనుకుంటే ఎటువంటి జలక్కివ్వబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇది ఏదైతే రాజకీయ క్యాపిటల్ రాజధాని చుట్టూ అమరావతిని చుట్టూ అల్లుకున్న రాజకీయాల్లో ఇది ఒక ప్రత్యేక రాజకీయం.
ఓకే.
గన్నవరం విషయంలో కానీ ఎస్పెషల్లీ మంగళగిరి విషయం కానీ ఈ రెండు కూడా, అదే వంశీ గారిది ఒకటి నియోజకవర్గం ఇప్పుడు కాదులేండి, ఇంకోటి మంగళగిరి. మంగళగిరి ఇప్పుడు ఎలాగూ మన మంత్రి లోకేష్ గారి నియోజకవర్గం అయింది. మరి మొన్నటి వరకు ఏఆర్కే Alla Ramakrishna Reddy. సో ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వరుసగా పద్నాలుగులోను పంతొమ్మిదిలో కూడా గెలుచుకున్నారు. సో పంతొమ్మిదిలో లోకేష్ గారు ఓడిపోవడంతో మరీ ఇతనికి ఒక హైప్ వచ్చేసింది. పంతొమ్మిదిలో ycp ప్రభుత్వం రావడం, అక్కడ లోకేష్ గారు ఓడిపోవడం, అరే లోకేష్ అంటే tdp లో నెంబర్ టూలో ఉన్న వ్యక్తిని కూడా ఓడించాడు అన్నాడు. ఇంకా రామకృష్ణారెడ్డి పేరు ఒక మారుమోగింది. అటువంటి వ్యక్తికి సరే పార్టీలో ఎటువంటి స్థానం కల్పించాలనే విషయం పక్కన పెడితే, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు జూలై ఆ టైంలో ఎందుకో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వైసీపీకి కాస్త దూరం జరిగినట్టుగా అనిపించారు. మరలా ఎందు ఎందుకు జరిగారు? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ఒక మూడు నెలల కిందట అంటే రెండు వేల ఇరవై మూడు మార్చి ఏప్రిల్లో ఒక దగ్గర మీ మీటింగ్ పెట్టి ప్లేనరీలో ఏమన్నాడు, why not one seventy five అన్నాడు. అంటూనే ఈసారి మ్యాక్సిమం ఒక డెబ్బై మందికి అరవై మందికి కొత్త వాళ్ళకే అవకాశం ఉంటుంది, అరవై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా మార్చాల్సి ఉంటుంది అన్నారు. ఆ అరవై కాస్త డెబ్బై అయింది, డెబ్బై కాస్త తొంభై అయింది. మరోవైపు ఆయన ఎవరు ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు కూడా మార్చే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఫోటో పెడితే చాలు అక్కడ కుక్కను నిలబెట్టినా గెలిచేస్తుంది, ఆ కాన్ఫిడెన్స్లో గెలిపాడు ఆయన.
ఓకే,
మనకి ఇంక ఎవరికి పట్టించుకోరు అనే వార్తలు బాగా స్ప్రెడ్ అయ్యాయి. సొంత నాయకులు చాలామంది తిట్టుకున్నారు.
సో అలాగ తిట్టుకుని కొంత వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి దూరంగా జరిగిన వ్యక్తుల్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఒకరు.
అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి నాకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, నాకు రావాల్సినటువంటి బిల్లులను కూడా క్లియర్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఉద్దేశంతోనే నేను వైఎస్ఆర్సీపీకి దూరం జరిగాను అన్నట్లుగా గతంలో ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఎన్నికల ముందు కూడా ఆయన మళ్ళీ మనసు మార్చుకొని కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్లకుండా వైఎస్ఆర్సీపీలోనే మళ్ళీ కొనసాగారు
అంటే మళ్ళీ మార్చుకొని కొనసాగారు. అదే మీరు అన్నట్టు పార్టీలో ప్రాధాన్యత ఇవ్వట్లేదు. And more over Mangalagiri Tadepalli ప్యాలెస్కి ఎంత దూరం, ఆయన వెళ్ళినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదని, ఆయన తరపున వచ్చిన బిల్లులు కూడా పెండింగ్ పెట్టారని, ఎందుకో ఆయన కొద్దిగా అవమానకరంగా ఫీల్ అయ్యి దూరం జరిగినట్టు అనిపించింది. మరలా one fine day Jaganmohan Reddy గారు ఫోన్ చేసి మాట్లాడారు, మరలా వచ్చారు. ఈ మధ్యకాలం గ్యాప్లో పీసీసీ చీఫ్గా షర్మిలా గారికి నియమించడం వల్ల ఇటు జనసేనలోకి కానీ tdp లోకి వెళ్ళలేక కాంగ్రెస్ పై మొగ్గు చూపారన్న కూడా వార్తలు వచ్చాయి, షర్మిలా గారికి టచ్లోకి వెళ్ళారు అన్నట్టుగా. కానీ మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడి బుజ్జగించారో, లేదంటే ఏదో నయాన భయానో ఒప్పించారో, లేదంటే ఈసారి కంపల్సరిగా మీకు మంత్రి పదవి ఐదేళ్ళు ఉంటుందన్నారో, ఏదో మొత్తానికి మళ్ళీ వచ్చారు, ఆయన ఇది అయ్యారు. అయితే అలా వచ్చారు కానీ ఎక్కడో మనసులో చిన్న ఫీలింగ్ అయితే గిల్టీ ఫీలింగ్ ఉండిపోయింది, మనకి ఉన్నాము, ఇంత కష్టపడ్డాము, వరుసగా రెండుసార్లు గెలుచుకొచ్చాను, అయినా నాకు ప్రాధాన్యత లేదని. సో ఇప్పుడు పూర్తిగా పార్టీ పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. ఇది ఘోర పరాభవం విధంగా వైసీపీకి. ఎంత అయినప్పుడు ముందు గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రాధాన్యత లేనప్పుడు గవర్నమెంట్ లేకపోతే ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది? ఎవరికి లేదు. సరే, ఓడిపోయి ఆల్రెడీ సంవత్సరం అవుతుంది కదా, ఎప్పటికైనా ఈయన జనాల్లోకి వెళ్తున్నాడా? లేదు. కొన్ని కనీసం ప్రధానమైన నాయకులు కూడా టచ్లోకి వెళ్తున్నాడా అంటే అది లేదు. అవసరం అనుకున్నప్పుడు ఆయన బెంగళూరు వెళ్తున్నాడు, అవసరం అనుకుంటే కడప వెళ్తున్నాడు తప్ప మిగతా నియోజకవర్గాల్ని ఎవరిని టచ్ చేయట్లేదు. సో ఈ ఫీలింగ్తో ఇంకా ఇది ఎన్నాళ్ళు ఉంటాం, అనవసరంగా మిగతా వాళ్ళకి చెడ్డైపోవడం ఏంటి అనే ఒక మీమాంసలో సైలెంట్గా స్తబ్దుగా ఉండిపోతున్నారు. ఇదిలా ఉంటే జగన్మోహన్ సారీ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు రెడ్డి సామాజిక వర్గం మీద కూడా కన్నేశారు. మెల్లగా రెడ్డి సామాజిక వర్గాన్ని ప్రజలకు కూడా దగ్గర వాళ్ళ ఉద్దేశంతోనే చాలా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా అతను తీసుకున్న మొట్టమొదటి వికెట్ బౌలర్గా, పవన్ కళ్యాణ్ ఒక బౌలర్గా తీసుకున్న మొట్టమొదటి వికెట్ ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వికెట్. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏంటి, మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి దూర బంధువు, మంచి కీలకమైన వ్యక్తి వైసీపీలో. అటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా janasena వైపు మొగ్గు వచ్చేసిన తర్వాత సో మెల్లగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని కూడా టచ్లోకి వెళ్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టు కూడా ఒక వార్త అయితే ఉంది. మరి మేబీ పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యూహాలు ఎలా ఉంటుందని మనకు తెలియదు. బట్ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మాత్రం జన సైనికులతో అంటే జనసేనలో కొంతమంది కీలకమైన వ్యక్తులతో టచ్లోకి వెళ్ళారంట.
ఓకే, అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున బలమైన గొంతుకుని వినిపించకుండా ఆయన మౌనం వహించడం వెనక ఆయన ఆంతర్యం అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పాలనేటువంటి యోచనలో ఆయన ఉన్నారంటారు.
క్లియర్ అది.
అది క్లియర్.
ఓకే.
ఎందుకంటే ఎవరు కూడా చూడండి ముందు సై వెంటనే వెళ్ళిపోవట్లేదు. కొన్నాళ్ళు పార్టీ వ్యవహారాలకి దూరంగా ఉండడం, పార్టీ మీద ఎవరు బురద జల్లినా కూడా దానికి డిఫెన్స్ ఆడకుండా ప్రెస్ మీట్లు ఏం పెట్టకుండా సైలెంట్గా ఉండడం చేయడం, తర్వాత ఒక్కసారిగా జంపు జిలాని అయిపోతున్నారు. ఆ తర్వాత అక్కడికి ఇంకో రెండు మూడు నెలల తర్వాత వేరే పార్టీలోకి వెళ్తున్నారు. ఏమంటే విజయసాయి రెడ్డి గారే రాజీనామా చేశారండి. విజయసాయి రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వేరు కాదు, ఇద్దరు కవలలు అంటే ఎవరైనా నమ్మాల్సిందే. అటువంటి విజయసాయి రెడ్డి గారే పార్టీని వీడగా లేనిది రామకృష్ణారెడ్డి గారిలో ఏమి ప్రత్యేకత ఏముంది? సో అందుకే మేబీ సైలెంట్గా ఉంటున్నారు. ఈయన కూడా జన సైనికులతో టచ్లోకి వెళ్ళినట్టు కూడా సమాచారం ఉంది.
ఓకే.
అలాగానైతే పవన్ కళ్యాణ్ ఏదైతే రెడ్డి సామాజిక వర్గం కూడా దగ్గర అవ్వాలనుకుని బాలినేని లాంటి వ్యక్తులను కూడా చేరదీశారో, సో వాళ్ళు రామకృష్ణారెడ్డి గారిని కూడా చేరదీస్తారు, దాంట్లో ఏ సందేహం లేదు. అది ఇవాళ కాకపోయినా ఒక ఆరు నెలల తర్వాతైనా జరిగేది అదే. ఎందుకంటే ఈయననే కాదు, చాలామంది నేతలు ఒక్కొక్కరిగా పార్టీకి దూరం అయ్యి జరుగుతున్నారు, కొంతమంది సైలెంట్ అయిపోతున్నారు. ప్రధానంగా చెప్పుకోవాలంటే అంబటి గారు, పేర్ని గారు, ఎవరు మార్గాని భరత్, రోజా గారు, ఈ నలుగురు కనిపిస్తున్నారు తప్ప నేను లేదు మొన్న రజనీ గారు ఒకరు, అది కూడా ఏంటి ఆవిడ మీద ఈ కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రెస్ మీట్ పెట్టి ఎలిగేషన్ వచ్చింది. తర్వాత ఆవిడ ఆ స్టోన్ క్రషర్ వ్యవహారాలను బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆవిడ మరి తప్పదు మనం వేరే దాంట్లోకి వెళ్ళలేమనుకుని మొత్తానికి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు తప్ప ఆవిడైతే పెద్ద గొంతుకు ఎప్పుడు వినిపించిన సందర్భాలు లేవు. సో ఈ గొంతుకు వినిపించాల్సిన వ్యక్తులు ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చాలా పవర్ఫుల్గా మాట్లాడారు, రాజధాని కేంద్రంగా మాట్లాడిన వ్యక్తుల్లో.
అవును.
సో అటువంటి వ్యక్తి కూడా ఇప్పుడు ఎక్కడున్నారంటే తెలియదు ఎవరికి. ఎందుకంటే ఒకవేళ అడిగినా ఏమంటున్నారు,
అసలు ఇప్పుడు అతను ycp లో కొనసాగుతున్నాడా లేడా, అసలు ycp లోనే ఉన్నాడా అనేటువంటి అనుమానాలు కూడా చాలామందికి వస్తూ ఉన్నాయి.
చాలా మందికి వస్తుంది.
అంటే ఇంతకుముందు ycp కష్టకాలంలో ఆయన బయటకు వచ్చేవాళ్ళు, తన బలమైనటువంటి గొంతుకను వినిపించేవాళ్ళు.
అవును,
కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పటికీ ఏ ముఖ్య నేత కూడా బయటకు వస్తున్నటువంటి దాఖలాలు లేవు, వారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు.
లేదు.
అందులో స్పెషల్గా చెప్పాలంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు.
అవును, అంటే ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అప్పుడు బాగానే ఉండేదండి.
సో అసలు ఆయన
పంతొమ్మిదిలో ఎప్పుడైతే ycp ప్రభుత్వం వచ్చిందో ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోవడం, ఇంకా మేమే రాబోయే యాభై ఏళ్ళు మంత్రులుగాను ముఖ్యమంత్రులుగా ఉంటాము, మమ్మల్ని ఎవడు ఆపేవాడు లేడు, మేమే తోపులు మేమే తురుములు అన్నట్టుగా బిహేవ్ చేశారు. ఒక్కసారి అలా బిహేవ్ చేసేసరికి పరిస్థితులు తలకిందులు అయిపోయాయి. ఎంత తలకిందులు అయిపోయాయంటే, అంటే ఒకప్పుడు రాజకీయ నాయకులు మీరు ఒక పార్టీ నేను ఒక పార్టీ అయినా కూడా ఏమండి కృష్ణ గారు అంటే ఏమండి జగదేవ్ గారు నమస్కరించుకునేవారు. ఇప్పుడు అది లేదు. ముఖం చాటేసి వెళ్ళిపోవడాలు, ఒకడి మీద ఒకటి తిట్టుకోవడాలు, అమ్మల్ని భార్యల్ని బిడ్డల్ని పర్సనల్ విషయాల్లో మాట్లాడాలు, అబ్యూజ్ చేయడాలు, ఇవన్నీ అయ్యడం వల్ల ఏమైపోతుందంటే అబ్బా రాజకీయాలకు దూరం అయ్యడం బెటరా, సన్యాసంగా ఉండిపోవడం, సన్యాసం తీసుకోవడం బెటరా, లేదా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి అప్పుడు నిర్ణయం తీసుకోవడం బెటరా అన్నట్టుంది. సో ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా మౌనం వహిస్తున్నారు. మౌనం వెనుక ఖచ్చితంగా ఇదే ఉంటుంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు అనేవాడు పులి మీద సవారీ, అది దిగితే పులి తినేస్తుంది, అలాగని సవారీ చేయకపోతే ఉండలేడు. కాబట్టి అలా ఉంటారు కొన్నాళ్ళకి మరలా ఏదో ఒక పార్టీలో తీర్థం పుచ్చుకొని అక్కడ మరలా ఏదో ఒక పదవితో చలామణి అవుతుంటారు. లేదంటే వాళ్ళ పదవి లేకపోతే వాళ్ళు తట్టుకోలేరు.
బతకలేరు. రాజకీయ సన్యాసం అంటారు కానీ ఎక్కడో లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళకి సాధ్యమేమో కానీ మిగతా ఎవరికి రాజకీయ సన్యాసం చెయ్యరు. అది జరిగే పని అయితే కాదు.
ఓకే అండి, thank you so much.